ఈ వారం బాక్సాఫీస్ దగ్గర బాగా అందరూ మాట్లాడుకుంటున్న సినిమా ఓం భీమ్ బుష్. శ్రీ విష్ణు కథానాయకుడిగా నటించారు ఈ సినిమాలో. ముఖ్యంగా ఈ సినిమా టీజర్ ట్రైలర్ ఆకట్టుకున్నాయి, విపరీతమైన బజ్ క్రియేట్ చేశాయి. సామాజ వర్గమనతో నవ్వించిన ఆయన మరోసారి అదే కామెడీతో ఆశ పెడుతూ ఈ సినిమాని మన ముందుకు తీసుకువచ్చారు. శ్రీ విష్ణుకు తోడుగా కామెడీ గ్యాంగ్ ప్రియదర్శి, రాహుల్ రామకృష్ణ కూడా తోడయ్యారు. సో ఈ సినిమా నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. నిన్న ఓవర్సీస్లో కూడా మంచి టాక్ని సంపాదించుకుంది. సో రివ్యూని ఒకసారి చూద్దాం. లెగసీ యూనివర్సిటీలో PhD విద్యార్థులు బ్యాంగ్ బ్రదర్స్ క్రిష్, శ్రీ విష్ణు, వినయ్ గుమ్మడి, ప్రియదర్శి, మ్యాడీ రేలంగి, రాహుల్ రామకృష్ణ వీరు ముగ్గురు యూనివర్సిటీలో PhD విద్యార్థులు. అయితే వీరు చేసే పనులు భరించలేక తక్కువ సమయంలోనే ముగ్గురికి డాక్టరేట్లు ఇచ్చి పంపించేస్తారు అక్కడ ప్రొఫెసర్. దాంతో భైరవపురం చేరుకుంటారు ఈ ముగ్గురు. యూనివర్సిటీ జీవితంలాగానే ఇక్కడ కూడా జల్సాగా బతకాలనుకుంటారు. సైంటిస్టుల అవతారం ఎత్తుతారు ఇక్కడ, కానీ ఎవరికీ తెలియదు అనుకుంటారు. A to Z service అనే దాంతో ఒక దుకాణం తెరుస్తారు. ఏ సమస్యకైనా ఇక్కడ పరిష్కారం చూపిస్తామని ప్రచారం చేస్తారు. సో ఈ ముగ్గురు నిజమైన సైంటిస్టులు కాదని మొత్తానికి ఊరి జనానికైతే తెలిసిపోతుంది. బురుడి కొట్టిస్తున్నారనే విషయం బయటపడుతుంది. సో ఊరి సర్పంచ్ వీళ్ళ ముగ్గురికి ఓ పరీక్ష పెడతాడు. ఆ ఊళ్ళోని సంపంగి మహల్లో ఉన్న నిధిని కనిపెట్టి తీసుకువస్తే మీరు నిజమైన సైంటిస్టులని మేము నమ్ముతామని చెప్తారు. దెయ్యం ఉన్న ఆ మహల్కి నిధి కోసం వెళ్తారు ఈ ముగ్గురు. సో అక్కడ వీరికి ఎదురైన అనుభవాలు ఏంటి, ఇంతకీ ఆ మహల్లో నిజంగా దెయ్యం ఉందా, అక్కడ నిధి ఉందా, వాళ్ళు ఆ నిధిని తీసుకువచ్చారా, ఈ విషయాలన్నీ తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమాని చూడాల్సిందే. ముఖ్యంగా చూడాల్సింది నో లాజిక్ ఓన్లీ మ్యాజిక్ అంటూ ముందు చెప్పినట్టుగానే లాజిక్తో సంబంధం లేకుండా కేవలం మ్యాజిక్ని నమ్ముకుని తెరకెక్కించారు ఈ సినిమాని. సో జాతిరత్నాలు సినిమా ఎంత బాగా అలరించిందో ఈ సినిమా కూడా కామెడీ టైమింగ్లో అంత బాగా అలరించింది ఈ ముగ్గురి స్నేహంతో, వీరు చేసిన క్రేజీ కామెడీతో. సో హర్రర్ కామెడీతో కూడిన ఓ కాన్సెప్ట్ని జోడించి కథని అల్లుకున్నారు దర్శకుడు. మొత్తానికి ముగ్గురు నటన 100కి 100% బాగుంది. లాజిక్లు వెతకకుండా సినిమా చూస్తూ ఎంజాయ్ చేయవచ్చు ఎవరైనా సరే. సంపంగి దెయ్యం కూడా భయపెట్టేలా చేస్తుంది ప్రేక్షకుల్ని. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ ఎక్కడా కూడా బోర్ కొట్టకుండా కుర్చీలు అలా కూర్చునే విధంగా దర్శకుడు అల్లిన తీరైతే బాగుంది. వీరు ముగ్గురు భైరవపురం చేరుకున్న తర్వాత అసలు కథ మొదలవుతుంది. కథనం అయితే బాగా ఆకట్టుకుంది. స్టోరీలో ముగ్గురు చేసే క్రేజీ పనులు ఇప్పటికీ నవ్విస్తూ ఉంటాయి. శ్రీ విష్ణు, రాహుల్ రామకృష్ణ, ప్రియదర్శి టైమింగ్ వల్ల డైలాగ్స్ ఇంకా బాగా పేలాయి. శ్రీ విష్ణు, రాహుల్ రామకృష్ణ, ప్రియదర్శి కలిసి పండించిన కామెడీ సీన్స్ సినిమాకి 100కి 100% ప్రధాన బలమయ్యాయి. ముఖ్యంగా కథానాయకులు ప్రీతి ముకుందన్, అయేషా ఖాన్లు కథలో ప్రాధాన్యత తక్కువే కానీ వారి పరిధి మేరకు బాగా ఆకట్టుకున్నారు. ఇక మిగిలిన నటులు రచ్చరవి, ఆదిత్య మేనన్, శ్రీకాంత్ అయ్యంగార్ పాత్రలు బాగానే చేశారు. సాంకేతిక పరంగా ఉన్నతంగా ఉంది. కెమెరా, సంగీతం, ఎడిటింగ్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. చివరిలో ఇచ్చిన సందేశం కూడా చాలా కొత్తగా ఉంది. నిర్మాణ పరంగా 100కి 100% సినిమాకి హైలైట్గా నిలిచింది. మొత్తానికి ఈ వారం పెద్ద సినిమాలు కూడా ఏమీ లేకపోవడంతో కామెడీ టైమింగ్తో వచ్చిన ఈ సినిమా అందరినీ ఆకట్టుకుంటోంది. ఈ సినిమాకి పాజిటివ్ టాక్ బిల్డ్ అయింది. భారీగా ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ఈ సినిమా మార్నింగ్ షోకి 40%, మ్యాట్నీకి 45%, ఫస్ట్ షోకి 55%, సెకండ్ షోకి 60% ఆక్యుపెన్సీ నమోదవుతుందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. సో ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో 2 కోట్ల రూపాయల గ్రాస్ని వరల్డ్ వైడ్గా 4 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తొలి రోజు నమోదు చేసే అవకాశం ఉందని ట్రేడ్ అనలిస్టులు కూడా తెలియజేస్తున్నారు.